హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి వెన్స్డే రోజు శివరాత్రి ఉంది కదండి. సో శివరాత్రికి ముందు మేము ఎల్లమ్మకి పోసుకునే ఆనవాయితీ అనమాట. ఎల్లమ్మ అంటే ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ ఇవన్నీ గ్రామ దేవతలు అనమాట. సో శివుని కూతురు అని కూడా అంటారు ఎల్లమ్మని. సో చూసారా, శివునికి చేసుకుంటే మటుకు ఎల్లమ్మకి చేసుకునే చేసుకోవాలి, అంటే తను ఆడబిడ్డకిచ్చే విలువ అనమాట. సో ఇది నేను ఒక దగ్గర చదివాను అనమాట. సో మనం ఏది చేసుకున్నా శివుడికి చేసుకుంటే మటుకు ఎల్లమ్మకి, పోచమ్మకి, మైసమ్మకి ఇవన్నీ చేసుకున్న తర్వాతే చేసుకోవాలి అంటారు. సో మాకు వచ్చేసి ఎల్లమ్మ ఉందన్నమాట, అత్తమ్మ చేసుకుంటారు రెగ్యులర్గా. సో నేను కూడా అదే ఆనవాయితీగా తీసుకున్నాను అనమాట. ఇవాళ వచ్చేసి యాక్చువల్లీ మంగళవారం చేస్తారు. సో మంగళవారం నాకు ట్యూస్డే అమ్మవారి ఫాస్టింగ్ ఉంది కాబట్టి ఆ రోజు నైట్ తింటాను కాబట్టి, అంటే ఒక పొద్దు కదా, సో అందుకని చెప్పేసి ఎల్లమ్మకు ఏంటంటే ఎండు చేపలు ఉంటాయి చూసారా, ఎండు చేపలతో నైవేద్యం అనమాట. పచ్చన్నం, ఎండు చేపలు అండ్ అనుములతో నైవేద్యం అనమాట అమ్మవారికి. సో ఇదేంటంటే మీరు గమనించుతున్నారా ఏంటో అర్థం కాలేదు కానీ ఇక్కడ ఎల్లమ్మకి చేస్తే మటుకు మొహానికి బొట్టు ఉండకుండా తెల్ల చీరతోనే ఎల్లమ్మకి చేసుకోవాలన్నమాట. సో ఏంటంటే అదొకటి చాలా సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ మా ఇంట్లో, మా అత్తమ్మ చేస్తుంటే చూస్తున్నాను కాబట్టి సో అదే పద్ధతిగా ఫాలో అవుతున్నాను. ఎప్పుడైతే మనము అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అమ్మవారిని కొలుచుకున్న తర్వాత మనం యాజ్ యూజువల్ బొట్టు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. సో అమ్మవారు ఎల్లమ్మకు మాత్రం మనం కొలుచుకునేది పసుపు అనమాట. ఇదిగోండి పసుపు పెట్టుకున్నాను. సో బొట్టు మట్టుకు అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత అలా. సో మళ్ళీ చీర కూడా వైట్ శారీ అనమాట. నాకేంటంటే వైట్ బ్లౌజులు లేవండి, నాకైతే బ్లాక్ ఏంటంటే నేను వేసుకోవద్దు, కాకపోతే బ్లాక్ చాలా ఉన్నాయి. సో వైట్ నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేని కలరు, నాకు అస్సలు నచ్చని కలరే వైట్ అనమాట. సో వైట్ దాదాపు ఆనవాయితీగా వస్తుంది, ఇదే చీర కడుతుంటాను అనమాట నేను. ప్రతిసారి కట్టింది ఇదే శారీ కడతాను, వేరే నాకు వైట్ శారీస్ కూడా లేవు. మెయిన్ నేను వైట్ శారీస్ అసలు కొనను, నాకు ఇష్టం ఉండదు వైట్ కలరు. సో ఇదే శారీ అనమాట ప్రతి సంవత్సరం ఎల్లమ్మకి. సో ఇప్పుడు ఎల్లమ్మకు ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇవాళ నా శివరాత్రికి ముందు ఎల్లమ్మ వ్లాగ్ అనమాట. సో చాలా అసలు ముందు చేసుకోవాల్సింది, బట్ వీలవ్వలేదు. గాడ్ గ్రేస్ అయినా ఇప్పుడు సెట్ అయింది. సో బుధవారం శివరాత్రి ఉంది కాబట్టి ముందుగానే ఎల్లమ్మకు చేసుకుంటున్నాను. మొన్న సమ్మక్క సారలమ్మకు చేసుకున్నాను సండే రోజు, ఈ సండే ఎల్లమ్మ అనమాట. సో ఆ ఎల్లమ్మకు ఏమేం కావాలి, మేము ఎలా చేసుకుంటాం అనేది చూపిస్తాను రండి.
సో ఇదండి ఎల్లమ్మకి పూతగంధం అంటారు. పూతగంధం అంటే నథింగ్ బట్ బియ్యపిండి అండ్ పసుపు అన్నమాట. ఇది కుంకుమ, పసుపు, అమ్మవారికి పోకలు, ఖర్జూర పండ్లు, కుడుకలు, కనుము. ఇదేంటంటే పొగ, మనము అమ్మవారికి పొగేస్తాం చూసారా, ఊదు, అది ఒక కొబ్బరికాయ. అలాగే వేపాకులు, అమ్మవారిని కొలుచుకునేది, ఎల్లమ్మ తల్లిని కొలుచుకునేది వేపాకులు. అమ్మవారు ఇలా వేపాకుల్లో కొలువు తీరుతారని మనకు అమ్మవారు పోస్తే కూడా మీరు గమనించారో లేదో, వేపాకు వేస్తే చల్లదనం వస్తుందండి. సో ఎల్లమ్మ అంటేనే వేపాకు అనమాట. సో ఇలా వే వేప మండలతోని అమ్ అమ్మకి ఇలా పెట్టుకోవాలి. ప్లస్ అనుములు అనమాట ఇవి. అనుములు మనం ఏంటంటే గుడాల్లాగా చేసుకోవాలి, కాకపోతే దీంట్లో పోపు, ఉప్పు, కారం అంటూ ఏమి ఉండదన్నమాట. సో ఇది ఇది అమ్మవారికి నైవేద్యంగా పచ్చ అన్నం, అంటే ఎల్లో రైస్ ఉంటుంది కదా, బోనంకు వండుతాము అలా. ఇదిగోండి స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఏం స్టార్ట్ చేయలేదన్నమాట వంట ఇవాళ. సో ఇవి అమ్మవారిది. ఇంకోటి ఎండు చేపలు చూపిస్తాను. ఇదిగోండి ఇవి ఎండు చేపలు. ఎండు చేపలు ఏంటంటే ఉప్పు, కారము, నువ్వుల పిండి వేసి వండడం అనమాట. సో దీంట్లో చింతపండు పులుసు కానీ వేరే వేరే మసాలాలు కానీ అవన్నీ ఏం వేయకుండా వండాలి. ఎల్లమ్మ తల్లి నైవేద్యం అనమాట. సో ఇవ్వండి ఎల్లమ్మకు కావాల్సిన సామాగ్రి. సో నా ఎల్లమ్మ ప్లేస్ వచ్చేసి ఇదిగోండి ఇదన్నమాట. మొన్న మీకు సమ్మక్క సారలమ్మ చూపించాను కదా ఇక్కడే. సో ఇదేంటంటే ఎల్లమ్మ ప్లేస్ అనమాట. ఇప్పుడు ఎల్లమ్మకి చేసుకుందాం. ఇలా ఫస్ట్ రెండు పెట్టుకోవాలన్నమాట సర్కిల్స్లో పెట్టుకొని బుక, గులాలు, పసుపు, కుంకుమ ఇలా అమ్మవారిని పూజించుకోవాలి. తర్వాత వ్యాప వ్యాప ఆకులతో అలంకరించుకోవాలి. సో ఇలా అలంకరించుకోవాలండి అమ్మవారికి. కనుము, పసుపు, కుంకుమ, పోక, ఖర్జూర పండు పెట్టుకున్నాను. సో ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా ఇంకా వంట చెయ్యాలి, నేను చేస్తున్నాను. రైస్ అయింది, ఎల్లో రైస్ అండ్ అనుములు గుడాలు పోస్తున్నాను అనమాట. సో అయిపోయిందండి. ఇలా అమ్మవారికి.
సో అయిపోయిందండి మొత్తం అమ్మవారికి నైవేద్యం. ఇలా పొగ, ఇదిగోండి ఇది అమ్మవారి నైవేద్యం అన్నమాట, అమ్మవారి కోసం చేసుకున్నది. ఎల్లమ్మ తల్లి ఇవాళ మా ఇంట్లో కొలువుదీరి ఉందండి. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే మా ఎల్లమ్మ వారిని చూస్తుంటే మట్టుకు. ఇదిగోండి ఇలా కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి నైవేద్యం చూపిస్తే అయిపోతుందండి. ఆల్రెడీ చూపించేసినట్టే, కాకపోతే కొబ్బరికాయ కొడతానండి. సో అయిపోయిందండి ఇవాళ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నా ఎల్లమ్మ తల్లి కొలుచుకోవడం ఇలా జరిగింది. అమ్మవారికి నైవేద్యంతో సహా అన్నీ అప్పచెప్పేశాను. సో ఇదండి ఇవాళ నా వ్లాగ్, నేను ఇంట్లో చేసుకున్న ఎల్లమ్మ తల్లికి అనమాట. సో ప్రతి శివరాత్రి ముందు అనమాట, సంవత్సరానికి ఒక్కసారి ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము ఇంట్లో. సో ఈ పూతగంధం అనేది ఉంది చూసారా, మనము ఇప్పుడు ప్రతి ఇంటికి గడప గడపకి తెలుస్తుందండి ఎవరెవరు ఎల్లమ్మకు చేసుకున్నారు చేసుకోలేదు అని చెప్పేసి. ఎందుకంటే ఈ పూతగంధం ఉంది చూసారా, గడప గడపకు కూడా బుక్క, గుల్లాలు, గ్రీన్ కలర్ బొట్టు, ఎల్లో బొట్టు, రెడ్ బొట్టు ఇవన్నీ పెట్టుకొని గడపలకు ముందు అలంకరించుకుంటారండి. సో ఈ మధ్య నేను చాలామంది ఇంట్లో చూశాను, అబ్బా నాదే లేట్ అవుతుంది నాదే లేట్ అవుతుంది అనుకున్నాను. బట్ ఇవాళ ఏదైనా మనం అనుకుంటే <laughs> జరగదు కదా. సో అమ్మవారు ఇవాళ ఇలా ఆజ్ఞ ఇచ్చారనమాట. సో ఈ రోజే నీది, నన్ను నువ్వు ఇవాళ కొలుచుకో అని చెప్పేసి. సో ఆ విధంగా ఇవాళ మా అమ్మవారిని ఇలా కొలుచుకున్నాను అనమాట. సో ఇప్పుడు పూజ అయిపోయింది, అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని ఇదిగోండి నేను కూడా మొహం నిండా బొట్టు పెట్టుకుంటే అదోలా ఒకలాంటి డిఫరెన్స్ ఉంటుందండి మొహంకు బొట్టు లేకుంటే. సో ఈ అమ్ ఈ ఎల్లమ్మ తల్లికి ఏంటో మరి అలా తను ఎందుకు అలా కోరుకుందో తెలియదు కానీ, సో ఇలా తెల్ల చీర బొట్టు లేకుండానే పూజించుకోవడం అమ్మవారికి ఆనవాయితీగా వస్తుందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. మళ్ళీ మీతో శివరాత్రి వ్లాగ్లో కలుస్తాను. ఓకే అండి, thanks అండి, thanks for watching. ఇది మా ఎల్లమ్మ. ఇది పూజ రూమ్కి, ఇది కిచెన్లో వంట ప్లాట్ఫామ్ పైన.
ఇది బ్యాక్ బ్యాక్ యార్డ్ ఉంటుంది కదా, సో అక్కడ ఇది మా ఇంటి ముందన్నమాట. సో ఇలా ప్రతి ఎల్లమ్మకి చేసుకునే వాళ్ళకి ప్రతి గుమ్మం ముందు ఇలా ఉంటుందన్నమాట. గడప గడపకి మనకు ఐడెంటిఫై అయిపోతుంది అనమాట. సో వీళ్ళకి ఎల్లమ్మ ఉంది, వీళ్ళకి ఎల్లమ్మ లేదు అని చెప్పేసి. సో చాలామంది ఇలా చేసుకుంటారండి. ఇది మా ఇంటి ఎంట్రన్స్. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది, రెండున్నరకి అయిపోయిందనమాట ఇప్పుడు నా పూజ.